వాన పడుతుంది ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు టైం ఎంత అయిందంటే కరెక్ట్గా సాయంత్రం నాలుగు నలభై రెండు నిమిషాలు అయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా కురుస్తుందో వాన, బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. మాకైతే ఇవాళ వాన కురుస్తుంది. అలాగే ఇదిగోండి పువ్వులు రెండు ఉన్నాయి, లోపలికి వస్తుంది పువ్వులు రెండు, ఈ ఒకటి రెండు, ఇదిగోండి ఇదొకటి, మళ్ళీ ఇదొకటి, మళ్ళీ ఇదొకటి, ఇదొకటి ఫ్రెండ్స్, ఇదొకటి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆ చివర ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ మొత్తం మూడు ఫ్రెండ్స్. ఇది పొద్దున ఇచ్చింది, నిన్న కుదరక ఇక వీడియో తీయలేదు నేను. ఎందుకంటే ఇప్పుడు పువ్వులు కోసేస్తుంది చూడండి. ఎందుకంటే ఈ పువ్వులు ఉంచుతుంటే అవి ఉంచట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి రెండు గులాబీ. వాన వచ్చేస్తుంది, మొక్కలు కట్ చేసి వెళ్ళిపోదాం వచ్చి. ఎందుకంటే ఇవి ఉంచట్లేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి నేను ఎప్పటికప్పుడు కోసేసి దేవుడికి పెట్టుకుంటా. ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ యొక్క నాలుగు పువ్వులు. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు పువ్వులు, రెండు వైట్ గులాబీ. చూశారు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ లైవ్ రాదు, నాకేంటంటే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ లైవ్ లైవ్ అని. ఊరినే దీనికి సెట్టింగ్ పెడదామా, దేనికి పెడదాం, దీనికి పెడదాం. ఒక్క నిమిషం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాకే గులాబీ రెండు పూసినాయి, నాటు గులాబీలు నాలుగు పూసినాయి. అలాగే మాకు వాన కూడా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి వాన ఎంత పెద్దగా వస్తున్నదో. రోడ్డు కూడా ఎలా అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు వెళ్తున్నాయి, అదిగోండి, అదిగో నీళ్ళు వెళ్తున్నాయి చూసారా, నీళ్లు పారుతున్నాయి, తడుస్తుంది. అందుకని నేను పెట్టేస్తున్నా.
ఎందుకు నా ఫ్రెండ్స్ ఈ చెట్టు మా బాగున్నాయి ఫ్రెండ్స్. నా వీడియో అంటే నాటు గులాబీ అన్నీ పూసినాయి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అంటే ఇవాళ పూసినాయి ఫ్రెండ్స్. అయితే నేనేం చేశాను అంటే అక్కడక్కడ ఉన్నాయన్నీ కట్ చేశాను. కట్ చేసి దాంట్లో కూర్చో తీస్తాను చూడండి. ఫస్ట్ నుంచి చూడండి. ఒకటి, ఓకేనా, ఒకటి, రెండు, ఇదిగోండి రెండు, ఇదిగోండి మూడు, అంటే అన్నీ దగ్గర పెట్టి చూపిద్దామని. ఇదిగోండి నాలుగు, ఇదిగోండి ఫ్రెండ్స్ ఐదు, ఆరు, మొత్తం ఆరు పువ్వులు పూసినాయి ఫ్రెండ్స్. నాకు ఎంతో ఆనందంగా ఉంది ఫ్రెండ్స్, తెలుసా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఈ రెండు, ఈ నాలుగు పూసినాయి. నేను ఇవాళ చూస్తే నిన్న ఇక ఇటు రాలేదు. ఇవాళ చూస్తే నాలుగు పూలు ఇవి అవి ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి కదా. అలాగే మాకు వాన కూడా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేను పువ్వులే ఎన్ని పూసినాయి అని చెప్పి నిన్న పని ఉండి అసలు ఇటువైపు రాలా మొక్కల వైపు. ఇవాళ చూస్తేమో పూలు విచ్చిలిపోయి ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం ఆరు పువ్వులు పూసినాయి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. కానీ రోజుకి ఒకటి రెండు పూలు పూస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పద్దాక అని అంటారని చెప్పి నేను ఇక పెట్టలేదు ఫ్రెండ్స్. గాలి కూడా విసిరిసిరేస్తుంది, వాన పడుతుంది బాగా. ఎలా ఉన్నాయో మా పువ్వులు చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, లోపలికి దూరిపోయింది. అదిగోండి అదొకటి, ఇదొకటి. ప్లీజ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. అలాగే బెల్ మీద ఆల్ మీద చేయ టచ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే సబ్స్క్రైబ్ చేయగానే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. అప్పుడు నా videos, long videos, short videos వస్తాయి, టెంపుల్స్ ఇవన్నీ వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటాయి. Bye friends.